ఎస్సీ, ఎస్టీ, బీసీ వసతి గృహాల్లో కనీస వసతులు లేక విద్యార్థులు నానా అవస్థలు పడుతున్న వైనం. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ వసతి గృహాల్లో కనీస వసతులు లేక విద్యార్థులు నానా అవస్థలు పడుతున్నారు. సోలార్ యంత్రాలు లేకపోవడంతో విద్యార్థులు చలిలో వణుకుతూ చల్లనీటితో స్నానం చేస్తున్నారు. ఈ విద్యా సంవత్సరం వసతి గృహాల్లో ప్రవేశం పొందిన విద్యార్థులకు దుప్పట్లు పంపిణీ చేయకపోవడంతో చిరిగిన దుప్పట్లు సర్దుకుంటున్నారు. రాత్రి ప్రతిరోజు చలికి వణుకుతూ నానా అవస్థలు పడుతున్నారు. విద్యార్థులు వణుకు పుట్టిస్తున్న చలిలో ప్రతిరోజు చల్లనీటితో స్నానం చేయడం నరకప్రాయంగా అనిపిస్తుందని, దగ్గు, జలుబు, జ్వరం వంటి వ్యాధులు వస్తున్నాయని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం మెనూ ప్రకారం భోజనం కూడా పెట్టడం లేదని, కూరగాయలు కూడా పూర్తిగా నీళ్లలాగా ఉంటున్నాయని విద్యార్థులు వాపోతున్నారు. విద్యార్థులు పలు సమస్యలను వార్డెన్కు చెప్పినా విని విననట్లు ఉండి పట్టించుకోవడం లేదని విద్యార్థులు మండిపడుతున్నారు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.